అగ్రరాజ్యం అమెరికాలో స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. బాణాసంచా మెరుపులు, కవాతుల మధ్య అమెరికన్లు ఈ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. కొందరు న్యూయార్క్ వాసులు ఐదు వందల డాలర్లు వెచ్చించి అద్దాల మేడ నుంచి బాణాసంచా మెరుపుల్ని వీక్షించారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ శ్వేతసౌధంలో నిర్వహించిన స్వాతంత్ర వేడుకల్లో తన కుటుంబంతో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ తన భర్తతో కలిసి హాజరయ్యారు. శ్వేతసౌధంలోని బాల్కనీ నుంచి బాణాసంచా మెరుపుల్ని వీక్షించారు. అనంతరం శ్వేతసౌధంలోని సౌత్ లాన్లో ఏర్పాటు చేసిన మ్యూజిక్ కాన్సర్ట్కు బైడెన్ తన సతీమణి జిల్ బైడెన్తో కలిసి హాజరయ్యారు. అక్కడ చేరుకున్న వారిని ఉద్దేశించి ప్రసంగించారు. స్వాతంత్ర్యం కోసం పోరాడిన వారి ఆశయాల్ని గుర్తుంచుకుని వాటిని సాధించడానికి కృషి చేద్దామని పిలుపునిచ్చారు. దేశానికి నిస్వార్థంగా సేవలందించిన సైనికులు, మాజీ అధికారులకు కమలా హారిస్ కృతజ్ఞతలు తెలిపారు. బ్రిటిష్ పాలనలో ఎన్నో ఏళ్లు అణిచివేతకు గురై తిరగబడడంతో పదిహేడు వందల డెబ్బై ఆరు జూలై నాలుగున అమెరికా స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంది. జూలై నాలుగున స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అమెరికన్లు భారీ సంఖ్యలో బాణాసంచా కాల్చడంతో పాటు సౌండ్ which ను తింటారు శాండ్విచ్ ను తింటారు.